హాయ్ అండి, CRAZY ABHI ఛానల్లో ఈరోజు వచ్చేసి చికెన్ ఫ్రై చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా చేసుకోవచ్చు. లోపల ముక్క జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఎలా చేయాలో చేసి చూపిస్తాను చికెన్ ఫ్రై. స్టవ్ ఆన్ చేసుకుని కళాయి అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేసుకుందామండి. చికెన్ ఫ్రై కదా, కొద్దిగా ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఇప్పుడు ఆయిల్ అయితే వేడవ్వాలి. ఇప్పుడు ఆయిల్ అయితే వేడైందండి. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఉల్లిపాయలు అయితే వేసేసుకుందాం. ఇలా చేసుకుని చాలా టేస్టీగా ఉంటుందండి చికెన్ ఫ్రై. మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. ఉల్లిపాయలు ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అవుతుంది కానీ కరివేపాకు వేసుకుందాం. ఉల్లిపాయలు ఇలా ఫ్రై అవుతున్నాయి కదండి, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాం. ఇది కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకున్నానండి. ముందు క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే ఇప్పుడు వేసేద్దాం. ఇప్పుడు ఇందులోకి ఉప్పు పసుపు యాడ్ చేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి సాల్ట్, రుచికి సరిపడగా సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలాగే పసుపు. ఇప్పుడు ఇది బాగా కలుపుకొని చికెన్లో నుంచి వాటర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. కలుపుకున్నాం కదండి, మూత పెట్టుకొని చికెన్లో నుంచి వాటర్ వచ్చిన దాకా మూత పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇదిగోండి, చికెన్లో నుంచి అయితే వాటర్ వచ్చింది కదా. మనం వేరేగా మరి వాటర్ అయ్యమో, చికెన్లో నుంచి వచ్చిన వాటర్ తోటి కుక్ చేసుకోవాలి. మళ్ళీ కలుపుకొని మూత పెట్టుకుందాం.
ఇప్పుడు మూత తీసి చూద్దామండి. అందులోనే వాటర్ ఉంది కదండి. ఇప్పుడు ఉప్పు, కారాలు, మసాలా వేసుకుందాం. ఇందులో కారం, ధనియాల పొడి, గరం మసాలా. ఇప్పుడు ఇవి కలుపుకుందాం బాగా కలిసేలాగా. ఇలా బాగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు మూత పెట్టుకొని మళ్ళీ ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మూత తీసి చూస్తామండి. అండి దగ్గరికి అయితే అయింది కదా. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కుక్ చేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టుకుని ఒక టూ మినిట్స్ ఉడికించుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి టూ మినిట్స్ తర్వాత. ఇగోండి ఇలా అయితే ఫ్రై అయింది కదండి. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర, కరివేపాకు ఫ్లేవర్ బాగుంటుందండి కరివేపాకు లాస్ట్లో వేసుకుంటే. ఇప్పుడు మళ్ళీ కలుపుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే మనకు రెడీ అయిపోద్దండి. ఇలా అయితే కలుపుకున్నాం కదండి. మరొక నిమిషం పాటు మూత పెట్టుకొని ఫ్రై చేసుకుంటే మనకు చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోద్ది. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. మన టేస్టీ టేస్టీ చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మీరు చూసినట్టుగా చాలా టేస్టీగా ఉంటుందండి. ట్రై చేయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటాను. అంతేనండి, సింపుల్గా టేస్టీగా మన చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోద్ది. చాలా టేస్టీగా ఉంటుందండి. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. వీడియోస్ చూస్తుండగా లైక్ చేయడం లేదు. వీడియో కనుక నచ్చినట్టుగైతే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి. బాయ్.